ఇక postal ballot వ్యవహారంపై నేడు ap high court తీర్పు ఇవ్వనుంది. postal ballot పై కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన మెమోను సవాల్ చేస్తూ వైసీపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ పై ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు తీర్పు ఇవాళకి రిజర్వ్ చేసింది. ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు తీర్పు వెల్లడించనుంది A P high court. A P high court తీర్పు ఎలా ఉండబోతుందనేది ఆసక్తికరంగా మారింది. postal ballot వ్యవహారంపై నేడు ap high court తీర్పు ఇవ్వనుంది. postal ballot పై కేంద్ర ఎన్నికల సంఘం జారీ చేసిన మెమోను సవాల్ చేస్తూ వైసీపీ హైకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. ఆ పిటిషన్ పై ఇరుపక్షాల వాదనలు విన్న హైకోర్టు తీర్పు ఇవాళకి రిజర్వ్ చేసింది. ఇవాళ సాయంత్రం ఆరు గంటలకు తీర్పు వెల్లడించనుంది A P high court. A P high court తీర్పు ఎలా ఉండబోతుంది అనేది ఆసక్తికరంగా మారింది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ ద్వారా తెలుసుకుందాం. రైట్ హరీష్, మనం చూస్తున్నాం ఏపీ రిజల్ట్ గురించి దేశవ్యాప్తంగా చూస్తుంది, ఎవరు అధికారం చేజిక్కించుకోబోతున్నారు అనేది. ఇంకా ఎన్నికల ఫలితాలు రాలేదు. ఈరోజు సాయంత్రం మనకి exit polls వస్తాయి. ఇదంతా ఒక విధానం అయితే ఒక విధానం అయితే అసలు ఆ postal ballot వ్యవహారం దానికి ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ దేశవ్యాప్తంగా కాకుండా ఏపీకి మాత్రం సెపరేట్ గా ఇచ్చారని చెప్పి హైకోర్టును ఆశ్రయించిన అధికార పార్టీ ఏ విధమైన తీర్పు రాబోతుంది అనుకోవచ్చు? వైసీపీ నేతలు అది ప్రతిపక్షం యొక్క వెర్షన్ ఏంటి?
ఆశ, ఇప్పుడు నాలుగో తేదీన జరిగేటువంటి కౌంటింగ్ ఒకవైపు జరుగుతుంటే ఇంకోవైపు postal ballot కి సంబంధించినటువంటి ఇష్యూ చాలా హీట్ గా మారినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఏదైతే సిగ్నేచర్ మాత్రమే ఉండి డిజిగ్నేషను అదే విధంగా సదరు అధికారికి సంబంధించినటువంటి సీలు లేకపోయినప్పటికీ కూడా postal ballot ని అనుమతించాలి అన్నటువంటి ఒక విధానాన్ని ఈసీ నోట్ రూపంలో తెలియజేసినటువంటి సిచ్యువేషన్. దీన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యంతరం వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే దేశవ్యాప్తంగా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒకే విధానం, ఒకే రూల్ ఇంప్లిమెంట్ చేస్తుండగా ఏపీలో మాత్రమే ఈ రూల్ ఇంప్లిమెంట్ చేస్తున్నారంటూ వైఎస్ఆర్సీపీ చెందినటువంటి నాయకులు హైకోర్టుని ఆశ్రయించారు. హైకోర్టులో పిటిషన్ వేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనిపైన ఇరు వర్గాలకు సంబంధించినటువంటి వాదన కూడా పూర్తి అయ్యాయి. తీర్పు ఈ రోజు సాయంత్రం రాబోతున్నటువంటి సిచ్యువేషన్ ఉంది. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి నిర్ణయం, ఎలక్షన్ కమిషన్ ఏదైతే స్పష్టంగా చెప్పిందో, ఏదైతే సైన్ ఉండి సీలు లేకుండా డిజిగ్నేషన్ లేకపోయినా సరే ఆ ఓట్ని వ్యాలిడ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. సో వాటిని ప్రామాణికంగా తీసుకుని మాత్రమే రేపు జరిగేటువంటి postal ballot కౌంటింగ్ కి సంబంధించినటువంటి సమయంలో కూడా దాన్నే ప్రామాణికంగా తీసుకోవాల్సినటువంటి సిచ్యువేషన్. ఎందుకంటే ఇప్పుడు ఇంచుమించు దేశవ్యాప్తంగా కూడా ఒకే రూల్ ఉంటుంది కాబట్టి ఏదైతే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఏదైతే స్పష్టం చేసిందో దానికి కట్టుబడే ఉండాల్సినటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే వాటి అవన్నీ కూడా పూర్తిగా రాజ్యాంగబద్ధంగా ప్రముఖులంతా కూడా కూర్చొని దాన్ని డిసైడ్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉన్నటువంటి పరిస్థితులు.
సిచ్యువేషన్ ఉండేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే కేంద్ర ఎన్నికల సంఘం కూడా ఈ వ్యవహారంలో జోక్యం చేసుకుంది. కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి కూడా పూర్తి గైడ్ లైన్స్ ని జారీ చేసింది. ఈ వ్యవహారం పైన ఇప్పటికే పొలిటికల్ ఏజెంట్స్ ఎవరైతే ఉంటారో కౌంటింగ్ ఏజెంట్స్ వాళ్ళందరికీ కూడా అవగాహన కల్పించారు. పొలిటికల్ పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకు కూడా స్పష్టమైనటువంటి ఆదేశాలు కూడా ఇచ్చినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీనిపైన ఎక్కడా కూడా గందరగోళానికి ఆస్కారం లేకుండా ఎన్నికల సంఘం చర్యలు తీసుకున్నటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు ఈ వ్యవహారం పైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోర్టుని ఆశ్రయించడం, కోర్టు ఇచ్చేటువంటి తీర్పు ఎలా ఉండబోతుంది, ఈ రోజు సాయంత్రానికి స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఆశ.
Right Harish, thanks for the update.